కాకినాడ నగరంలో స్థానిక గుడారిగుంటలో టీడీపీ ఎస్సీసెల్ నగర అధ్యక్షులు, మాజీ కౌన్సిలర్ సీకోటి అప్పలకొండ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ అందించిన లౌకిక ప్రజాస్వామ్యం, ఫెడరల్ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. 99% వ్యవసాయం, పరిశ్రమలు ప్రభుత్వం అధీనంలో ఉంటేనే ప్రజలకు వాటి ఫలాలు దక్కుతాయని అంబేద్కర్ భావించారని, అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేయడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. అనంతరం పిల్లలు పుస్తకాలు, పేదలకు నూతన దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు మల్లెపూడి వీరు, దళిత నాయకులు పలివెల రవి, అనంతకుమార్, బచ్చల కామేశ్వరరావు, మోహన్ బంగారు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో ఒక అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవాలని చెప్పి అంబేద్కర్ గారిది శ్రీకోట అప్పలకొండ ఇక్కడ పెట్టించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆ రోజు పెట్టించాడు, మా చేతుల మీదుగానే ప్రారంభించుకున్నాం, ఓపెన్ చేసి. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ అంబేద్కర్కి నివాళులర్పించడమే కాదు, ఇక్కడ పేదవాళ్ళందరూ కూడా బట్టలు పెట్టడం, భోజనం పెట్టడం అన్ని కూడా ఆనవాయితీగా చేసుకుంటూ వచ్చాం. ఇక్కడ విగ్రహం పెట్టింది మనం. ఆ దండలు అక్కడ ఆ విగ్రహం ఉండేది. తర్వాత కాకినాడలో చూసుకుంటే అంబేద్కర్ విగ్రహం గోరాడగుంట్లో అప్పలకొండ పెట్టిన విగ్రహమే పెద్ద విగ్రహాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాంటి విగ్రహాన్ని మన ప్రభుత్వం మారిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దుర్మార్గులు కొంతమంది మేము వేసుకున్న పేర్లు తీస్తారు, శుభ్రంగా పడగొట్టేశారు. అన్ని తీసి ఇష్టం వచ్చినట్టు చేసి వాళ్ళ పేర్లు వేసుకున్నారు.
అప్పలరాజు గారు ఎలా ఎలా ఉంది, ఎలా ఉంది చెప్పమ్మ, ఎలా ఉంది?
ఫోటోల తర్వాత తీసుకున్న వాళ్ళు వద్దాం, తీసుకున్న వాళ్ళు పంపించి ఏర్పాటు చేయండి. కుర్రోళ్ళందరూ తీసుకున్న వాళ్ళకి సాగనంపండి ఇక్కడి నుంచి.
హలో, లైన్లో వారు మళ్ళీ తీసుకురావద్దు, వెనకాల వారికి అవకాశం ఏర్పాటు చేసిన రూటుకు వెళ్ళిపోవాలా, వెళ్ళిపోవాలా, ఎవరికి వెళ్ళిపోవాలా?
ఇక్కడ విగ్రహం పెట్టింది మనం. ఆ దండలు అక్కడ ఆ విగ్రహం ఉండేది. తర్వాత కాకినాడలో చూసుకుంటే అంబేద్కర్ విగ్రహం గోరాడగుంట్లో అప్పలకొండ పెట్టిన విగ్రహమే పెద్ద విగ్రహాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాంటి విగ్రహాన్ని మన ప్రభుత్వం మారిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దుర్మార్గులు కొంతమంది మేము వేసుకున్న పేర్లు తీస్తారు, శుభ్రంగా పడగొట్టేశారు. అన్ని తీసి ఇష్టం వచ్చినట్టు చేసి వాళ్ళ పేర్లు వేసుకున్నారు. కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ రోజున.